హలో గైస్, నేను మీ వెంకట్. ఈరోజు మనం తిమిరాం నాటుకోళ్ళ సంతకైతే వెళ్ళడం జరిగింది గైస్. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం మార్నింగ్ ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు అయితే జరుగుతుంది. మీలో ఎవరికైనా నాటుకోళ్ళు కానీ పుంజులు కానీ పెట్టలు కానీ కావాల్సి వస్తే ఒకసారి ఈ సంతలో ట్రై చేయండి. మంచి రీజనబుల్ రేట్కి అయితే మనకి ఈ సంతలో నాటుకోళ్ళు అయితే లభిస్తాయి గైస్. ఈ సంతలో నాటుకోళ్ళు చాలా రీజనబుల్ రేట్కి అయితే మనకి దొరుకుతాయి. ఈ సంత ప్రతి శుక్రవారం మార్నింగ్ ఆరు గంటలకైతే స్టార్ట్ అవుతుంది. ఒకసారి సంతలో నాటుకోళ్ళు రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గైస్. వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి గైస్. Thank you. చూడండి గైస్, దీని అయితే పదకొండు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో పదకొండు వేలు పదకొండు వేలు చెప్తున్నారు గైస్ దీన్ని.
ఇరవై తొమ్మిది మూడు వందలు కాల్కులేటర్ పట్టుకో. వెళ్ళిపో, లక్ చూసుకోండి రా.
చూడండి గైస్, దీన్ని అయితే ఎనిమిది వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఎనిమిది వేలు ఎనిమిది వేలు చెప్తున్నారు గైస్ దీన్ని. ఏం చెప్తున్నా ఏం చెప్తున్నా చూడండి గైస్, దీని అయితే ఆరు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఆరు వేలు. చూడండి గైస్, దీని అయితే ఏడు వేల ఐదు వందలు కాకపోతే కొనడం జరిగింది. ఏడు వేల ఐదు వందలు.
ఈ రెండు వారాల పోతే నాలుగు ఐదు ఐదు వేలు కూడా అమ్ముతాను.
చూడండి గైస్, మూడు ఇట్లు అయితే పదకొండు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉన్నాయి మూడు పదకొండు వేలు.
అంత తయారు చేయాలి కదా నేను. వెనకాల ఇంకా ఒరుగులు ఉన్నాయి, ఎలాంటి రెడీగా అన్ని తయారు చేయలేక.
చూడండి గైస్, దీని అయితే నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో నాలుగు వేల ఐదు వందలు.
ఏం చెప్తున్నానా? ఏం చెప్తున్నా? చూడండి గైస్, దీని అయితే మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో మూడు వేల ఐదు వందలు. ఏం చెప్తున్నా? చూడండి గైస్, దీని అయితే ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఆరు వేల ఐదు వందలు. ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు గైస్ దీన్ని ఆరు వేల ఐదు వందలు. అని ఏం చెప్తున్నానా? చూడండి గైస్, దీని అయితే ఎనిమిది వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఎనిమిది వేలు.
బాబాయ్ శ్రీమార్చుకోవడం కాదు బాబాయ్, శ్రీమార్చుకోవడం కాదు.
ఏం చెప్తున్నా?
వంద కాడ తేడా ఉంది బాబాయ్. నాలుగు వేలు కింద
చూడండి గైస్, దీని అయితే నాలుగు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో నాలుగు వేలు. చూడండి గైస్, దీని అయితే ఐదు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఐదు వేలు. ఏం చెప్తున్నానా? చూడండి గైస్, దీని అయితే ఎనిమిది వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఎనిమిది వేలు. ఎనిమిది వేలు చెప్తున్నారు గైస్ దీన్ని ఎనిమిది వేలు. ఏం చెప్తున్నాను ఇది? చూడండి గైస్, దీని అయితే మూడు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో మూడు వేలు. ఏం చెప్తున్నారా? చూడండి గైస్, దీని అయితే ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఆరు వేల ఐదు వందలు. ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు గైస్ దీన్ని. ఏం చెప్తున్నా?
నాలుగు ఐదు చెప్తున్నా.
చూడండి గైస్, దీన్ని అయితే నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో నాలుగు వేల ఐదు వందలు. నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు గైస్ దీన్ని.
ఏం చెప్తున్నానా? చూడండి గైస్, దీని అయితే మూడు వేల ఎనిమిది వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో మూడు వేల ఎనిమిది వందలు. ఏం చెప్తున్నానా? చూడండి గైస్, దీని అయితే ఐదు వేలు చెప్తున్నారు. ఏదో ఉందో ఐదు వేలు, ఐదు వేలు చెప్తున్నారు గైస్ దీన్ని. చూడండి గైస్, దీన్ని అయితే ఎనిమిది వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఎనిమిది వేలు, ఎనిమిది వేలు చెప్తున్నారు గైస్ దీన్ని.